నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W ten grey colour, bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ లేదు. రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి పేపర్లకు లక్ష యాభై వేల ఖర్చు లక్ష యాభై వేల పైన ఖర్చు వస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. Manual transmission, push button, cruise control, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, eight air bags ఉంటాయి. వాయిస్ కమాండింగ్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ ఉంటుంది. ప్లస్ మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో కూడా చూపెడుతుంది. గ్రే కలర్ సేమ్ బండి నిన్న ఒకటి నేను డబ్ల్యూ టెన్ హైదరాబాదు ఆ, పెద్దపల్లి జిల్లా వాళ్ళకి ఇచ్చిన. ఆ, హైదరాబాద్ కస్టమర్లు అలా పంపిస్తే చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ కూడా మధ్యలోకైనాక కాల్ చేసి కనుక్కుంటే బండ్లు మంచిగా ఉన్నాయి, సూపర్ బండి ఇచ్చిండు, మేమే పోతున్నాం కదా మంచిగా ఉందంటే సేమ్ అట్లాంటి బండి చూడమన్నారు. వైట్ కలర్ దొరకలేదు సార్, ఈ బండి బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. తొంభై ఆరు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. ట్రాక్ పంపించమంటే మీకు ట్రాక్ పంపిస్తా, చెక్ చేసుకోర్రి. రెండు వేల ప- పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా X U V five double zero W ten ఇది. ఇందులో ఇదే టాప్ మోడల్. దీని తర్వాత డబ్ల్యూ లెవెన్ వచ్చింది, అది ఎయిటీన్ నుంచి వచ్చింది. రెండు వేల పదిహేడు వరకు W ten top end, high end model బండి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. ఆ, చిన్న చిన్న గీతలు ఉన్నాయి, వాళ్ళు చేపియాలి అట్లే వదిలేసిర్రు. బండ్లు ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద two four seven number call చేయరి, owner తోటి మాట్లాడిస్తా. మహీంద్రా X U V five double zero W ten రెండు వేల పదహారు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. హెడ్ లైట్లు కూడా షోరూమే ఉన్నాయి సార్. ఇగో రెండు వేల పదహారు మూడో నెల, రెండు వేల పదహారు మూడో నెల. అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. బై రోడే పంపిస్తా, కంటైనర్లు అయ్యా. దాల్దే బానట్ దాల్దే. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, మొత్తం బీజీ కోడ్లే ఉన్నాయి గ్లాసులన్నీ. గ్రే కలరు, రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. Two thousand sixteen manufacturing, sixteen registration, Mahindra X U V five double zero W ten ఇది. హై ఎండ్ మోడల్, రన్నింగ్ నాలుగు టైర్లు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి. Seven seater, manual transmission, air బ్యాగులు సీట్లలో రెండు వస్తాయి, పిల్లర్లలో రెండు వస్తాయి. ఫ్రంట్ పొజిషన్లో డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ పిల్లర్లు ఒకటి, లెఫ్ట్ సైడ్ పిల్లర్లు ఒకటి ఉంటుంది. సెవెన్ సీటర్ బండి, మైలేజు పదిహేను ప్లస్ మైలేజ్ ఇస్తుంది.
కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు sir. X U V five hundred W ten రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. ఇవి పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, ఇటు రెండు అటు రెండు, నాలుగు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్, మాట్లాడుకోవచ్చు. డబ్ల్యూ టెన్ స్టెప్ని మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. ఇక dicky door original, dicky glass కూడా original. X U V five double zero W ten two thousand sixteen March February manufacturing, April registration. డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఎక్కడ పానవెట్లే బండికి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఇగో డ్రైవర్ డోర్ కూడా చూసుకోరు, original. Power windows, power steering వస్తుంది, ఏబిఎస్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. తొంభై ఐదు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, steering controllers, auto climate, company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. ఇందులో మనం పోయే స్పీడ్ కూడా మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లేలో చూపెడుతుంది. పన్నెండు కిలోమీటర్లు పోయే డీజిల్ ఉంది, తొమ్మిది చూపెడుతుంది లోకల్లో. X U V five double zero W ten customer ధర ఏడు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.